పార్వతీపురం మన్యం జిల్లాలో పాలకొండ పట్టణంలో వెలిసినటువంటి శ్రీ జగన్నాథ స్వామి ఆలయం ఎంతో విశిష్టమైనది. ఈ ఆలయంలో పూరిలో ఏ మాదిరిగా రథయాత్ర జరుగుతుందో అలానే ఈ ఆలయంలో కూడా రథయాత్ర జరుగుతుంది. పూరి మాదిరిగానే ఇక్కడ ప్రత్యేక పూజలు కూడా నిర్వహిస్తూ ఉంటారు. ఈ రథయాత్రకు ఉత్తరాంధ్ర నలుమూలల నుంచి అధిక సంఖ్యలో భక్తులు వచ్చి ఈ రథయాత్ర ఎంతో అంగరంగ వైభవంగా చేస్తూ ఉంటారు. ఈ జగన్నాథ స్వామి రథం లాగితే సంతానం లేని వారికి సంతానం కలుగుతుందని, అలానే మాటలు రాని పిల్లలు ఈ రథం కదిలేటప్పుడు శనగలు చల్లితే అలానే శనగలలాగే గలగల మాట్లాడుతారనేసి ఇక్కడికి వచ్చినటువంటి భక్తులకు అపారమైన నమ్మకం. ఈ పాలకొండ పట్టణంలో వెలిసినటువంటి జగన్నాథ స్వామికి అప్పటి నుంచి కూడా ఈ ఆలయంలో పూరి మాదిరిగానే రథయాత్ర ఎంతో ఘనంగా నిర్వహిస్తూ ఉంటారని ఆలయ ప్రధాన అర్చకులు దాస్ తెలియజేశారు.
జై జగన్నాథ్. ఇది పార్వతీపురం మన్యం జిల్లా పాలకొండలో వెలిసిన శ్రీ జగన్నాథ దేవాలయం. పూర్వం 1620లో ఇక్కడ ప్రతిష్ఠ చేసినట్టు చరిత్ర చెబుతుంది. ఈ సంవత్సరం రథయాత్ర జూన్ 27 నుండి స్టార్ట్ అయ్యి జూలై 7 వరకు జరుగుతుంది. 11 రోజులు. ఉత్తరాంధ్రకే తలమానికమైనగా మన పాలకొండలో శ్రీ స్వామివారి రథయాత్ర జరుగుతుంది. రథయాత్ర 27 నుండి జూన్ 27 నుండి జూలై 7 వరకు జరుగుతుంది. జూన్ 27న స్వామివారు రథం మీద ఇక్కడి నుండి ఊరేగింపుగా ముందుకి గుండిచా మందిరికి వెళ్తారు. గుండిచా మందిరంలో అక్కడ ప్రతిష్ఠింపబడతారు ఈ జూన్ 27న. జూన్ 28న నిజ రూప దర్శనంతో స్వామివారు భక్తులకు దర్శనమిస్తారు. జూన్ 29 నుండి స్వామివారి దశావతారాలు అక్కడ దశావతారాలతో గుండిచా మందిరంలో దర్శనమిస్తారు. మత్స్యావతారం, కూర్మావతారం, వరాహ నరసింహ, వామన పరశురామ, రామ Balarama, కల్కి జగన్మోహిని, ఈ 9 రోజులు కూడా అక్కడ అవతారాలతో స్వామివారు దశావతారాలతో స్వామివారు భక్తులకు దర్శనమిస్తారు. అలాగే 5వ తారీఖున మారు దశమి నుంచి మారు రథయాత్ర ప్రారంభమవుతుంది. ఆ మారు రథయాత్ర మాత్రం స్వామివారు నిజరూప దర్శనంతో నిజరూపంతో భక్తులకు దర్శనమిస్తారు. ఆ రోజు సాయంత్రం 5వ తారీఖు సాయంత్రం స్వామివారు రథంపై అధిష్ఠిస్తారు. అధిష్ఠించి ఆ గుండిచా మందిరం దగ్గర ఉండిపోతారు. 6వ తారీఖు సాయంత్రం మళ్ళీ అక్కడ నుండి బయలుదేరి వస్తుండగా మధ్యలో పిన్నమ్మ గుడిలో ఒకరోజు ఉంటారు. ఆ రోజు పిన్నమ్మ ఇచ్చిన ప్రసాదం తవిటి రొట్టి ఆరగించి ఆ రోజు నుండి మళ్ళీ 7వ రోజు సాయంత్రం బయలుదేరి స్వామివారు ప్రధాన ఆలయం ప్రవేశిస్తారు. ఆ ప్రధాన ఆలయం ప్రవేశించినప్పుడు స్వామివారికి చరిత్ర, స్వామివారికి ఎందుకు కాలు చేతులు లేవు, స్వామివారు ఎందుకు ముగ్గురు అన్నదమ్ములతో ఉన్నారు, అని చెప్పేసి ఆ చరిత్ర అంతా ఆ రోజు చెప్పబడుతుంది. 27 జూలై 7వ తారీఖు రాత్రి ఆ కథ అంతా చెప్పబడుతుంది. దాంతో ఆ కథతో స్వామివారి రథయాత్ర ముగుస్తుంది. రథం గట్టు పట్టుకులాగితే బిడ్డెడు పుడతాడనే ఒక నమ్మికతో చాలా మంది వచ్చి రథం లాగుతారు. అలాగే మాటలు రాని పిల్లలు స్వామివారి రథంపై శనగలు జరిగితే శనగల్లాగే గలగల మాట్లాడుతున్న నమ్మికతో స్వామివారి రథం నడుస్తుండగా స్వామివారి పిల్లలచే రథం పైన ఈ శనగలు జల్లుతారు. అలాంటి కార్యక్రమాలన్నీ సద్వినియోగం చేసుకొని భక్తులెల్లరూ విచ్చేసి మా ఈ రథయాత్రని దిగ్విజయంగా చేస్తారని కోరుకుంటున్నాను.